ఏపీలో మనం చూసుకున్నట్లయితే పోర్టులకు అనుసంధానంగా ఎనిమిది పారిశ్రామిక నగరాలు, మాస్టర్ ప్లాన్ తయారీకి ప్రతిపాదన, త్వరలో కన్సల్టెన్సీల నియామకానికి టెండర్లు, ఏపీ మారిటైమ్ బోర్డు నిర్ణయం. రాష్ట్రంలోని ఓడరేవుల వెంట పారిశ్రామిక నగరాలను అభివృద్ధి చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకు పోర్టు పరిధిలో వాటి అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ తయారు చేయాలని ఏపీ మారిటైమ్ బోర్డు నిర్ణయించింది. రాష్ట్రంలో ప్రస్తుతం నిర్వహణలో ఉన్న నిర్మాణంలో ఉన్న వాటితో కలిపి మొత్తంగా ఆరు పోర్టు పరిధిలో ఎనిమిది క్లస్టర్లు అభివృద్ధికి ప్రణాళిక అయితే రూపొందించేందుకు కన్సల్టెన్సీ సంస్థలు ఎంపిక చేయడం ప్రభుత్వం టెండర్లు పిలవనుందనమాట. పోర్టుల అవసరాల మేరకు ప్రణాళికలు రూపొందించాలని అధికారులు భావిస్తున్నారు. వాటిలో గోదాములు, లాజిస్టిక్స్ సదుపాయాలను అభివృద్ధి చేయడం ద్వారా భారీ మొత్తంలో పెట్టుబడులను ఆకర్షించే అవకాశం అయితే ఉందని అధికారులు చెబుతున్నారు. ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ పాలసీ రెండు వేల ఇరవై నాలుగుకు అనుగుణంగా అధికారులు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం, రామాయపట్నం, కృష్ణపట్నం, మూలపేట పోర్టుల పరిధిలో క్లస్టర్లను అభివృద్ధి చేయాలని మారిటైమ్ బోర్డు నిర్ణయించింది. పోర్టు కేంద్రంగా చేసుకుని వంద కిలోమీటర్ల పరిధిని ప్రాక్సిమల్ ఏరియాగా నిర్ణయించింది. అయితే పోర్టుల నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలోనే నగరాలను అభివృద్ధి చేయాలని భావిస్తున్నారు. ఇందులో క్లస్టర్ల అభివృద్ధికి వీలుగా ప్రణాళికలు, మాస్టర్ ప్లాన్లు రూపొందిస్తున్నారు. తద్వారా భవిష్యత్తులో వచ్చే వాటి ఆధారంగా పనులు అయితే కేటాయిస్తూ చేస్తారన్నమాట. ఒక పక్కన ఐటీకి ఐకానిక్ భవన్ అయితే తయారు కాబోతుంది విశాఖలోని. విశాఖలో సిద్ధంగా పదకొండు అంతస్తుల భవనం అయితే ఉందన్నమాట. ఇది మనకి విశాఖలో సిరిపురంలో విఎంఆర్డిఏ నిర్మిస్తున్న భవనం అనమాట. ఇది విశాఖలో అయితే ఇది ఐటీకి సంబంధించింది. మొత్తంగా ఈ విధంగా ఏపీలో సమగ్రాభివృద్ధికి సంబంధించి పారిశ్రామిక నగరాలు అయితే ఎనిమిది పారిశ్రామిక నగరాలు రాబోతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.